చేశాను అంతే ఎగ్ రైస్. అంతకు మించి నాకు వంటలు వచ్చో రావో నాకే తెలీదు. ఐస్ క్రీమ్ అంటే మా పిల్లలిద్దరికీ చాలా ఇష్టం అన్నమాట. అందుకే ట్రై చేద్దామని ఏదో అలా ట్రై చేస్తున్నాను.
హాయ్ అండి, నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి day in my life. మా పిల్లలకైతే ఐస్ క్రీమ్ తయారు చేస్తున్నాను.
పాలు మరిగేలోపు బాదం జీడిపప్పు అయితే మన ఇష్టం, ఫ్లేవర్ బాగుంటుంది అనేసి బాదం జీడిపప్పు అయితే మిక్సీ వేసుకొని వేయటమే.
సమ్మర్ కదా, ఇంటి ముందుకి రోజు ఐస్ క్రీమ్ వచ్చేస్తుంది. ఆ గంట సౌండ్ విని మా చిన్నోడైతే కొనేంత వరకు విడిచిపెట్టట్లేదు అస్సలు. అందుకనేసే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తయారు చేయాలనేసి ఐస్ క్రీమ్ మౌల్డ్స్ కొని మరీ చేస్తున్నాను. పాలు బాగా మరిగాక మనం ఆడించుకున్న జీడిపప్పు పేస్ట్, అలాగే థిక్నెస్ కోసం నేను కొంచెం కార్న్ఫ్లోర్ అయితే కలిపాను. ఇంకా అలానే టేస్ట్కి సరిపడా షుగర్ అంటే నేను 2 స్పూన్స్ వేసాను ఒక పాలు ప్యాకెట్కి అయితే. అలా కలుపుతూ ఉండాలండి దగ్గర పడేంత వరకు. ఇగో ఇప్పుడైతే నేను కార్న్ఫ్లోర్ యాడ్ చేసేసాను. ఈ మధ్య అయితే మా చిన్నోడు చాలా ఐస్ క్రీమ్స్ తిన్నాడు, ఎప్పుడు పడితే అప్పుడు ఐస్ క్రీమ్స్ తిన్నాడు. ఇంక ఈరోజు చేస్తానని చెప్పాను. ఇంట్లో చేసుకుంటే కొంచెం హెల్తీ అని చెప్పి ట్రై చేశాను ఫస్ట్ టైం. ఇంకా పాలు బాగా మరిగాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. నేను పిల్లల కోసం ఏదైనా తయారు చేయాలి కానీ నా హడావిడి కన్నా మా పిల్లల హడావిడి మామూలుగా ఉండదు. ఇంకా ఈ మౌల్డ్స్ని అయితే అసలు విడిచిపెట్టలేదు, ఆడుకుంటున్నారు, ఎంత ఇమ్మన్నా ఇవ్వలేదు. ఈ మౌల్డ్సే నేను మీషోలో అయితే తీసుకున్నాను. ఇంకా పాలు చల్లారేలోపు అలాగ సరదాగా అయితే మా అమ్మగారు మాకు జామకాయలు ఇంకా మామిడికాయలు కోసి ఇచ్చారు తినడానికి. ఈవినింగ్ నేనైతే ఈవినింగ్ చేశాను ఈ ప్రాసెస్. సరదాగా కూర్చొని అలా ఇంకా జామకాయలు అయితే తిన్నాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను ఏది పెడితే అది తింటారు. నేను మ్యాక్సిమం హెల్తీగా పెట్టడానికే ట్రై చేస్తాను, ఫ్రూట్స్ అవి ఎక్కువ పెట్టడానికే ట్రై చేస్తాను. కానీ ఎంత ఇంట్లో పెట్టినా బయట మాత్రం తినడం ఆపరు కదా పిల్లలు. మా పిల్లలు ఇంకంతే, బయట తినడానికే చూస్తారు ఎంతసేపు.
ఫోన్ కదుపుకే.
నాకు కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న ఐటమ్స్ పిల్లల కోసం తయారు చేయాలనిపిస్తుంది. అందుకని మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. ఈరోజు ఐస్ క్రీమ్ తయారు చేసినట్టు. ఇంకా ఐస్ క్రీమ్ ఎలా వస్తుందో తెలీదు, మా పిల్లలు మాత్రం చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. అది వస్తే ఓకే, లేదంటే మళ్ళీ ట్రై చేయాల్సిందే. ఇంక ఇక్కడైతే నేను ఇల్లు తుడిచేస్తున్నాను. ఈ చిన్న పని కూడా చేయకపోతే ఎలా చెప్పండి, అందుకనేసి అప్పుడప్పుడు చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటానన్నమాట.
అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఫుల్గా రెస్ట్ తీసుకోవడానికి అని అనుకుంటాం, కానీ ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు అందరూ. నేనైతే తక్కువగానే చేస్తాను, ఎందుకు కానీ అబద్ధం చెప్పటం కానీ. ఈలో పాలు కూడా చల్లగా అయిపోయాయి.
వేస్తున్నాను. అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
ఇంకా పాలు చల్లగా అయిపోయాక ఇగోండి మనం ఈ మౌల్స్లో వేసేసుకోవడమే. గ్లాస్లో అయినా వేసుకొని పెట్టుకోవచ్చు, కానీ పూర్తిగా చల్లారాలి. చల్లారాక ఇలా వేసుకొని డీప్లో అయితే పెట్టేసుకోవడమే. నెక్స్ట్ ఒక 7-8 అవర్స్ తర్వాత మనకి ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. నేను మళ్ళీ రేపు మార్నింగ్ చూస్తాను దీన్ని ఎలా వచ్చిందని.
ఐస్ క్రీమ్ కాదు కానీ ఎంత గోల పెట్టారంటే దాన్ని అసలు మౌల్స్లోకి వేయనివ్వలేదు. నువ్వు ఉన్నావా? ఈ పిల్లోడు ఉన్నాడు చూడండి, అస్సలు అల్లరి కదా. మా భార్గవ్ అయితే ఈరోజు ఎంత సైలెంట్గా ఉన్నాడంటే ఐస్ క్రీమ్ కోసం కదా. జగత్రామ్, నీకు ఐస్ క్రీమ్ కావాలా చెప్పు? ఎవరికి ఇవ్వను నేను. అసలు చాలా గోల పెట్టేసారు, ఈయనెవరు చేయరు. ఇంకా అది ఎలా వస్తుందో రేపు తిందాం, ఓకేనా? ఇప్పుడు ఆడుకుందాం మనం, ఓకేనా? ఐస్ క్రీమ్ అయిపోయింది కదా, కాసేపు మేడ మీదకి వెళ్ళి ఆడుదాం మనం, ఓకేనా? ఏమా మా జగత్కి ఇప్పుడే కావాలంట ఐస్ క్రీమ్. పద పద మేడ మీద ఆడుకొని కాసేపు స్నానాలు చేసేసి అన్నం తిందాం, ఓకేనా? ఇలా తిప్పాలి దమ్ము దమ్ము ఇలానే తిప్పాలి. కళ్ళు తిరుగుతాయి, పరుగులు తీద్దామా? పరుగులు తీయదు, కళ్ళు తిరుగుతాయి భార్గవా, కళ్ళు తిరుగుతాయి భార్గవా.
ఎత్తుకోలే, ఆడుకుందామని తీసుకొస్తే ఎత్తుకోమంటున్నావు. జగత్ నీకు ఆ ఒక్క ఆటేనా? అప్పుడు చెప్పాను, అందుకని ఆ ఆటే ఆడుతాను అంటున్నాడు. చిన్ను చిన్ను కట్టి వాళ్ళు సైలెంట్గా ఉండట్లేదు అసలు. అదిగో నువ్వు అంటే హ్యాండ్ పెట్టి వెళ్ళి.
ఇంకా పిన్ని పిల్లలు వచ్చారనేసి వాళ్ళతో ఆడుతున్నారని నేనైతే పిల్లలిద్దరికీ ఎగ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే మా అమ్మగారు బయటకు వెళ్ళారు, అటు నుంచి వచ్చాక కర్రీ చేస్తానని చెప్పారు. ఈ లోపు నేనైతే రైస్ వండేసి పిల్లలకైతే ఎగ్ రైస్ చేస్తున్నాను. మా చిన్నోడు ఎగ్ రైస్ అడిగాడని చక్కగా ఆనియన్స్ వేసి మంచిగా టేస్టీగా చేస్తాను అని అంటే ఏమీ వేయనివ్వరు, అందులో ఏం ఉండకూడదు మా పిల్లలకి.
చేత్తో తినొచ్చు కదా భార్గవ.
మా చిన్నోడికైతే ఆ పల్లీలు ఉండాలి, ఇంకా అసలు ఇంకేం ఉండకూడదు అందులో, అలా అయితేనే తింటారు ఇద్దరు.
ఏటమ్మా చేత్తో తినాలి. ఎగ్ తిను, ఏమవదు. నువ్వు చేత్తోనే కదా తింటావు రోజు, ఈ రోజు ఏం స్పూన్తో తింటున్నావు? ఇంకా ఇప్పుడైతే ఎగ్ రైస్ చేసా. అసలు మా ఇంట్లో చాలా వేడిగా ఉంటుంది, పొగ వచ్చేస్తా. ఏ కూర వండినా పొగలే. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఎలాగా చేయలేనని చెప్పి ఇక్కడైతే ఏవో చిన్న చిన్న వంటలు అవి చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఎగ్ రైస్ చేశాను అంతే, ఎగ్ రైస్. అంతకు మించి నాకు వంటలు వచ్చో రావో నాకే తెలీదు. అంటే కొంచెం చిన్న చిన్న కర్రీస్ అవి అయితే వండుతాను, బట్ టేస్ట్ విషయం నాకు తెలీదు. భార్గవ ఎగ్ రైస్ బాగుందా?
సూపర్.
జగత్ నువ్వు చెప్పు, ఎగ్ రైస్ బాగుందా? బాగాలేదా? మా చిన్నోడికి నచ్చలేదంట. నచ్చలేదా? చిన్నోడి పేరుకే ఇలా గిన్నెలో వేస్తాం, కానీ అన్నం మాత్రం వెళ్ళదు. ఆఖరికి నేనే బలవంతంగా తినిపించాలి. ఇంకా తెలిసిన విషయమే, తినిపించబోడికి గంటల గంటలు పడుతుంది, నాకు తెలుసు నీ గురించి.
1 2 3 4. 1 2 3 4
8 4 నెంబర్సేనా?
5 6
జగత్ నువ్వు ఎక్కడ దాక్కుంటున్నావు?
మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నా డే ప్రశాంతంగా అవుతుంది అసలు. పిల్లలిద్దరికీ ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా తినిపించేశాను. ఇంకా పిన్ని పిల్లతో అయితే ఆడుకుంటున్నారు. మా పిల్లలకి ఈవినింగ్ ఫుడ్ తిన్న నైట్ మాత్రం మా నాన్నగారు తెచ్చేది మాత్రం కావాలి ఖచ్చితంగా. అక్కడేమో మా మామయ్య గారు, ఇక్కడేమో మా నాన్నగారు. ఎంతైనా తాతతో ఉండే రిలేషన్ ఇంకంతే కదా, స్నాక్స్ మంచిగా తెస్తారని ఇంకా బాగుంటారు. రోజు ఈవినింగ్ ఫుడ్ తినేసాక అక్కడైతే మా మామయ్య గారితో బయటికి వెళ్ళిపోతారు షాప్కి తెచ్చుకోవడానికి. ఇంకా ఇక్కడ మా నాన్నగారు తెచ్చి పెడతారు. తేకపోతే మట్టుకు ఇంకా షాప్కి వెళ్ళాల్సిందే. నాకు ఒకటి అనిపిస్తుందండి, చిన్నప్పుడు నానమ్మలతో ఉండే రిలేషన్ కన్నా అమ్మమ్మతో రిలేషన్ బాగుంటుంది అని. నా చిన్నప్పుడు నాకు నానమ్మతో కన్నా అమ్మమ్మతో రిలేషనే బాగుంది. ఇప్పుడు మా పిల్లల విషయంలో కూడా నాకు అదే అనిపిస్తుంది. అలా అని నానమ్మతో మాట్లాడరని కాదు, నానమ్మతో కూడా సరదాగా ఉంటారు, మరి కాస్త అమ్మమ్మతో అనిపిస్తారు. మీకు అలానే అనిపిస్తే కామెంట్ పెట్టండి నాకైతే. ఇంకా అన్నీ అయిపోయాయి, మా పిల్లల్ని అయితే పడుకోబెట్టేస్తున్నాను నైట్. ఇంకా నా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే నాకు సపోర్ట్ కూడా చేయండి. మీరు చేసే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఓకే అండి, thank you for watching. Good night, bye.